నల్గొండ జిల్లా మిర్యాలగూడలో Lions Club first multiple chairman Teegala Mohan Rao మనవడు లయన్ తీగల ఉదయభాస్కర్ నవ్య దంపతుల గారాల పట్టి తీగల సాకేతరావు జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ లీడర్ మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ పర్యవేక్షణలో స్థానిక రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు lion P M J F Karnati Ramesh, senior lion leader P M J F Mukkapati వెంకటేశ్వరరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి తీగల సాకేతరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సుమారు మూడు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ప్రజల అవసరాలు గుర్తించి వివిధ రంగాలలో విభిన్నమైన సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆకలితో ఉన్న వారి కడుపు నింపే కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తుందన్నారు. గతంలో నిర్వహించిన మాదిరిగానే స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమాన్ని తిరిగి మొదలు పెట్టడానికి నిర్ణయించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club zone chairman Enagandla Lingaiah, Lions Club of Miryalaguda Vanitha Diamond అధ్యక్షురాలు పసునూరి స్వప్నం, నక్క మంగతాయి, మాషెట్టి గీతా శ్రీనివాస్, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ కార్యదర్శి కూటాల రాంబాబు, గట్టు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటుగా ఇంటర్నేషనల్ చెస్ క్రీడాకారిణి, diamond chess academy founder Mashetti Divyasri కూడా ఈ రోజు జన్మదిన వేడుక జరుపుకుంటున్న చిన్నారి సాకేతరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో.
మీ అందరికీ ఆహ్వానం. ఇవాళ ముఖ్యంగా మీ అందరికీ ఇవాళ అన్నప్రసాద వినియోగం దేనికోసం అంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడుతుంది. ఇది ఇది లయన్స్ క్లబ్ వారి ద్వారా ఏర్పాటు జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఇవాళ మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మల్టిపుల్ మాజీ చైర్మన్ తీగల మోహన్ రావు గారు వాళ్ళ మనవడు సాకేత్ రావు బర్త్డే సందర్భంగా మన మిర్యాలగూడలో, వారు హైదరాబాద్లో ఉండేది, వారి మనవడికి మన మిర్యాలగూడలో బర్త్డే సందర్భంగా మన కేక్ కట్ చేస్తున్నాం. ఆ సందర్భంగానే మీ అందరికి కూడా అన్నప్రసాద వినియోగం చేస్తున్నాం. ఈ క్లబ్ సేవా కార్యక్రమాల్లో సుమారు ఒక రెండు సంవత్సరాలు పూర్తి పెట్టేసేసి మళ్ళా ఆయటంగా మళ్ళీ ఒక వంద రోజులు లైబ్రరీలో పెట్టేసేసి మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే మళ్ళా ఇక్కడిక్కడి సెంటర్లలో సందర్భాన్ని బట్టి ఏమన్నా ఫంక్షన్లు ఉంటే ఇస్తారేమో కానీ ఇప్పటి నుంచి అన్నప్రసాద వినియోగం మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత మంచి రోజు చూసుకొని అక్కడ బిగించేద్దాం అనుకున్నాము. ఆ కార్యక్రమాన్ని నిర్విధానంగా కొనసాగించాలని చెప్పి మనం మాట్లాడాం. మిర్యాలగూడలో ఉన్న లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడతో పాటు ఇంకా అదనంగా నాలుగు క్లబ్లు ఉన్నాయి. ఐదు క్లబ్లు కూడా అంతా సమన్వయంతోనే అక్కడ గవర్నమెంట్ ఏ మన ఏరియా హాస్పిటల్లో ఉదయం పూట అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ మీ అందరికీ ఈ చేయూతనిస్తూ ఈ ఫుడ్ కార్యక్రమం చేయడంతో పాటు ఈ సాకేతరావు గారికి మనం ఈ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. వారి తల్లిదండ్రులు ఉదయ భాస్కర్, నవ్య, వారికి వారి తాతగారికి వారికి తీగల మోహన్ రావు గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ మీకు మంచి అవకాశం కలగజేసేందుకు అందరికీ మా ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం కలగజేసినందుకు శ్రీనివాస్ గారు స్వయంగా వారే ఈ కార్యక్రమాన్ని పట్టుదలతో ఏర్పాటు చేశారు. వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
మా ఇంటర్నెట్ డైరెక్టర్ తీగల మోహన్ రావు గారి మనవడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చిన లైన్ మిత్రులకి, ఇక్కడ ప్రెసిడెంట్ మా రమేష్ గారికి, డైమండ్ సీన్ గారికి, అట్లనే మా గీతామాతకి, మా లింగయ్య గారికి, మా డెకరేటర్ రాంబాబు గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఇక్కడికి వచ్చిన పేషెంట్లు అందరికీ కూడా మీ అందరూ ధన్యవాదాలు. వచ్చినందుకు అందరూ కూడా తీసుకుని వెళ్ళాలని మిత్రులు అందరికీ ఇదే కార్యక్రమం.
ఈరోజు తీగల మోహన్ రావు గారి మనవడి బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ల తరఫున డైమండ్ బేకరీ వద్ద అన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. తీగల మోహన్ రావు గారి మనవడు సాకేతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు నూ నిండా నూరేళ్లు నిండుగా ఉండి మంచిగా అభివృద్ధిలోకి రావాలని వాళ్ళ వాళ్ళ తాతగారు ఈరోజు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మన డైమండ్ శ్రీనివాస్ గారు బేకరీ వారు నిర్వహించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు తీగల మోహన్ రావు గారు మా లయన్స్ క్లబ్ సీనియర్ లీడర్, వారి యొక్క మనవడు ఈరోజు బర్త్డే సందర్భంగా ఇక్కడ డైమండ్ బేకరీ దగ్గర అన్న అన్న వితరణ జరిగింది. ఇకపై ఆ అబ్బాయి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు బతకాలని మేము అందరం ఆశీర్వదిస్తూ, ఇకపై మోహన్ రావు గారు ఇట్లాంటి చాలా స్పాన్సర్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ.
తను స్వయంగా ఏర్పాటు చేసేసి మమ్మల్ని ఇన్వైట్ చేసేసి ఇంతమందికి అన్నప్రసాదం వినియోగం చేసిన మా శెట్టి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు. వనితా డైమండ్ క్లబ్ ప్రెసిడెంట్ గారు నూతనంగా వారు బాధ్యతలు తీసుకున్నారు. నిన్నటి రోజు తీసుకు మొన్నటి రోజు తీసుకున్నారు. ఇప్పుడు వాటిని మాట్లాడాలని కోరుతున్నారు.
ఇక్కడ వేదిక మీద వచ్చిన లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ ధన్య అందరికీ నమస్కారము. ఈరోజు మన Lions Club International multiple chairperson Teegala Mohan Rao గారు అని చెప్పి వాళ్ళ మనవడి గారు తీగల సాకేత్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. బాబుకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ.
ఈరోజు తీగల మోహన్ రావు గారి మనవడు సాకేత్ పుట్టినరోజు సందర్భంగా డైమండ్ బేకరీ దగ్గర అన్ని లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో పుట్టినరోజు చాలా ఘనంగా నిర్వహించాము.
ఆ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఆయురారోగ్యంతో వర్ధిల్లాలని, అలాగే మా అన్ని క్లబ్లకు తీగల మోహన్ రావు గారి సహకారం ఎల్లవేళలా ఉండాలని, మాకు అండ అండదండగా నిలుస్తారని భావిస్తూ thank.
Ex multiple chairman Teegala Mohan Rao గారి కుమారుడు తీగల ఉదయ్ భాస్కర్ నవ్యాల గారాల పట్టి మరి సాకేతరావు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మీల్స్ ఆన్ వీల్స్ అన్ని అన్ని ఏరియాలలో కూడా ఆ, పెట్టడం జరుగుతూ ఉంది స్పాన్సరింగ్. అలాగే కొత్తగా కొత్తపేటలో నిన్న జరిగింది, అది కూడా వాళ్ళు ఈరోజు అక్కడుండి మనకు ఫోన్ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగేది. మరి శ్రావణ మాసం కొద్ది రోజులు వారి పెద్దలు ఆలోచించి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. ఆల్ క్లబ్స్ కూడా ఒక దాటిగా తీసుకొచ్చిన కర్ణాటక రమేష్ గారికి ముందుగా ధన్యవాదాలు, thank you. ఎందుకంటే వారు ఎప్పటి నుంచో సీనియర్ లీడర్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే కర్ణాటక రమేష్ గారు కానీ, ఇతర లీడర్లందరూ కూడా లైన్ లీడర్స్ అందరికీ కూడా మంచి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. వీరందరి సహాయ సహకారాలతోటి మరి మీల్స్ ఆన్ వీల్స్ సృష్టికర్త వాస్తవంగా అప్పటి గవర్నర్ తీగల మోహన్ రావు గారు ఏదైతే మనకు మిర్యాలగూడలో స్థాపించారో ఆ రోజు నుంచి ఏడు వందల అరవై ఐదు రోజులు అందరి సహకారంతో జరిగినప్పటికీ ఒక వంద రోజులు మాత్రం నిన్న గ్రంథాలయంలో చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా అందరి సపోర్ట్ సపోర్ట్ సహాయ సహకారాలతో జరుగుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాం. రమేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అడగగానే వచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మరి వారు ఇప్పుడు డిస్ట్రిక్ట్ కూడా ఒక రెండు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చేసి అందరినీ తన దాటికి తీసుకురావడం కొరకు ముందున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్ పిఎంఎఫ్ మోహన్ రావు గారు అండ్ ప్రమీల గారుల మనవడు అండ్ లయన్ ఉదయ్ భాస్కర్ గారు నవ్యాల గారాల పట్టి సాకేత్ రావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు. So many more happiness of the day, and you have to be a champion in your career too. So we wish you from Diamond Chess Academy, and thank you so much.
ఈరోజు మల్టిపుల్ చైర్మన్ లయన్ పిఎంజేఎఫ్ మోహన్ రావు గారు ప్రమీల వాళ్ళ మనవడు సాకేత్ రావు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అలానే ఆ బాబుకి ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఇలా చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Many more happy returns of the day నాన్న.